శనిదేవుడు ఎలా జన్మించాడు? పురాణాలలో చిన్న చిన్న తేడాలున్నా అత్యంత ప్రాచుర్యంలో ఉన్న వృత్తాంతం మాత్రం అది సూర్యభగవానుడు, ఆయన భార్య సంజ్ఞాదేవి మరియు ఆమె ఛాయ అయిన ఛాయాదేవితో ముడిపడింది. సూర్యభగవానుడి అపారమైన తేజస్సు దేవతలు కూడా తట్టుకోలేనిది. ఆ వేడివల్ల సంజ్ఞాదేవి చాలా ఇబ్బంది పడింది. ఒకరోజు ఆ బాధ భరించలేక తన నీడతో ఒక స్త్రీని సృష్టించింది. ఆమె పేరు ఛాయ. తన పిల్లలైన యముడు, యమునలను ఆమెకు అప్పగించి, నేను కొంతకాలంపాటు తపస్సు చెయ్యాలి అని ఎవరికీ చెప్పకుండానే భూలోకం వచ్చి శ్వేత అశ్వరూపంలో జీవించసాగింది. సూర్యభగవానుడు ఛాయాను నిజమైన సంజ్ఞాదేవిగానే భావించాడు. ఇద్దరికీ సంతానం కూడా కలిగారు. ఆ సంతానంలో ఒకరు శనిదేవుడు. శనిదేవుడు ఇంకా గర్భంలో ఉండగా ఛాయాదేవి ఎంతో కఠోరమైన తపస్సు చేసింది. భోజనం చెయ్యకుండా తీవ్రమైన ఎండలో నిలబడి శివుడిని ధ్యానిస్తూ ఆ తపస్సు ప్రభావం శిశువుపై పడింది. అందుకే శనిదేవుడు జన్మించినప్పుడు నల్లవర్ణంతో బలహీనంగా కనిపించారు. శనిని చూసిన సూర్యుడికి అనుమానం వచ్చింది. ఇంత బలహీనంగా, ఇంత నల్లగా పుట్టినవాడు నా కుమారుడా అని ఆయన ప్రశ్నించాడు. ఇది శనిదేవునికి తీవ్రమైన అవమానంగా అనిపించింది. తల్లి చేసిన తపస్సు కారణంగా వచ్చిన లక్షణాలను తండ్రి అనుమానించడం ఆయనను కోపం తెప్పించింది. కోపంతో శనిదేవుడు తన దృష్టిని సూర్యుడిపై సారించాడు. శని దృష్టి పడగానే సూర్యుడి రథంలోని గుర్రాలు ఒక్కసారిగా కదలడం ఆగిపోయాయి. ఆ రోజు నుండి శనిదేవుడు దృష్టికి, కఠినతకు, న్యాయానికి ప్రతీకగా ప్రసిద్ధి అయ్యారు. కర్మలకు అధిపతి, ధర్మానికి న్యాయనిర్ణేత, దేవతల లోకంలో నిజమైన న్యాయదేవుడు అని పిలువబడే స్థానం పొందారు.